Telugu now వార్తా వీచికకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ముప్పై రోజులు జైల్లో ఉన్న నాయకులను పదవి నుండి తొలగించే కొత్త చట్టం వస్తున్న నేపథ్యంలో క్రిమినల్ కేసులు ఉన్న ముఖ్యమంత్రుల జాబితా విడుదల చేసింది అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రిఫార్మ్స్. ఈ రిపోర్టులో ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులతో దేశంలోనే రేవంత్ రెడ్డి నెంబర్ వన్గా ఉన్నట్లు వెల్లడించింది. ఇక దేశంలో నలభై రెండు శాతం సీఎంలపై క్రిమినల్ కేసులున్నట్లు పేర్కొంది. ఈ రిపోర్ట్ ప్రకారం రెండవ స్థానంలో తమిళనాడు సీఎం స్టాలిన్, మూడవ స్థానంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నట్లు తెలిపింది. అయితే ఐదు సంవత్సరాలు అంతకు మించి శిక్ష పడే అవకాశం ఉన్న తీవ్రమైన క్రిమినల్ కేసుల్లో అరెస్ట్ అయిన ముప్పై రోజులు జైల్లో ఉండే మంత్రులను ముప్పై ఒకటవ రోజు పదవి నుంచి తొలగించే కీలక బిల్లును ఎన్డీఏ ప్రభుత్వం ఆగస్టు ఇరవైన లోక్సభలో ప్రవేశపెట్టింది. కేంద్రంలో ప్రధానమంత్రి సహా మంత్రులంతా, రాష్ట్రంలో ముఖ్యమంత్రి సహా మంత్రులంతా ఈ బిల్లు పరిధిలోకి వస్తారు. కాళేశ్వరం రిపోర్టుపై విచారణను వాయిదా వేసింది తెలంగాణ హైకోర్టు. విచారణలో పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టు ఇప్పటికే పబ్లిక్ డొమైన్లో ఉంచారని ప్రభుత్వ తరఫున న్యాయవాది వాదనలు వినిపించగా హైకోర్టు ఈ విషయంలో స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. రిపోర్టు ఎక్కడైనా పబ్లిక్ డొమైన్లో ఉంచి ఉంటే వెంటనే తొలగించాల్సిందిగా ఆదేశించింది. ఈ రిపోర్టును అసెంబ్లీకి సమర్పించిన ముందే బయటకు రావడం సరైంది కాదని వ్యాఖ్యానించింది. అసెంబ్లీలో చర్చలు జరిపిన తర్వాత చర్యలు తీసుకుంటామని హైకోర్టుకు ప్రభుత్వం తెలిపింది. కాగా మరో మూడు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. దీనిపై మధ్యంతర ఉత్తర్వులు అవసరం లేదని విచారణ నాలుగు వారాలకు వాయిదా వేసింది. గడచిన పద్దెనిమిది రోజులుగా సినీ కార్మికులు చేస్తున్న సమ్మెకు తెరపడింది. తమకు ముప్పై శాతం వేతనాలు పెంచాలంటూ సినీ కార్మికుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు నాలుగు నుంచి సమ్మెకు దిగారు. దీంతో గత పద్దెనిమిది రోజులుగా టాలీవుడ్లో అన్ని సినిమాలు, సీరియళ్లు, వెబ్ సిరీస్ల షూటింగ్లు నిలిచిపోయాయి. ఈ వివాదాన్ని పరిష్కరించడానికి అనేక సార్లు నిర్మాతలకు ఫెడరేషన్కు మధ్య చర్చలు జరిపినప్పటికీ అవేవీ సఫలం కాలేదు. చివరికి చిరంజీవి మధ్యవర్తిత్వం వహించిన సమస్య పరిష్కారం దొరకలేదు. ఈ క్రమంలోనే లేబర్ కమిషన్ జోక్యం చేసుకుని కార్మికుల ఫెడరేషన్కు బిగ్ షాక్ ఇచ్చింది. కార్మికుల ఫెడరేషన్ సభ్యత్వ నమోదు ఫీజులు, ఇప్పటి వరకు అందుకున్న చందాల వివరాలు పూర్తిగా సమర్పించాలని నోటీసులు జారీ చేసింది. అలాగే సమస్యను ఒక కొలిక్కి తెచ్చేందుకు F D C chairman Dil Raju, film chamber అధ్యక్షుడు రంగంలోకి దిగారు. తెలంగాణ ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుంది. ఈ పరిణామాల మధ్య సమస్యను పరిష్కరించుకునేందుకు ఇరు వర్గాలు సమ్మతించాయి. చర్చలు సఫలం కావడంతో ఆగస్టు ఇరవై మూడు నుండి షూటింగ్స్ యథావిధంగా ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది.
తెలంగాణలో గత కొన్ని రోజులుగా కొనసాగుతున్న మార్వాడీ గో బ్యాక్ ఉద్యమం ఇప్పుడు మరింత ఉధృతమవుతోంది. ఈ ఉద్యమంలో భాగంగా వరంగల్, నల్గొండ జిల్లాలోని పలు వ్యాపార సంస్థలు, వాణిజ్య సంఘాలు బంద్కు మద్దతు తెలుపుతూ తమ దుకాణాలను స్వచ్ఛందంగా మూసివేయనున్నట్లు ప్రకటించాయి. ఆగస్టు ఇరవై రెండున ఓయూజేఏసీ ఇచ్చిన బంద్ పిలుపుకు అనేక వర్తక సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు మద్దతుగా నిలిచారు. అయితే ఈ తాజా బంద్కు పిలుపుకు ముఖ్య కారణం మోండా మార్కెట్లో ఓ దళితుడిపై మార్వాడీ వర్తకులు దాడి పాల్పడమే. కాగా దీనిపై తాజాగా బాధితుడు చేసిన స్టేట్మెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటి వరకు మార్వాడీల దాడిని నిరసన చెబుతూ తనకు న్యాయం చేయాలని రోడ్డెక్కిన బాధితుడు చివరికి ఈ ఉద్యమానికి మార్వాడీలకు ఎలాంటి సంబంధం లేదని ప్రకటించాడు. కేవలం తనకు ఎస్కే జ్యువెలర్స్కు మధ్య మాత్రమే వివాదం జరిగిందని తెలిపాడు. అయితే ఆగస్టు ఇరవై ఒకటిన మార్వాడీ సంఘాలకు బాధితుని కుటుంబ సభ్యులకు మధ్య జరిగిన చర్చలు ఫలించిన నేపథ్యంలో మీడియా సమావేశంలో ఈ వివాదానికి ముగింపు పలుకుతున్నట్లు బాధితుడు సాయి ప్రకటించాడు. అధికారికంగా ఎటువంటి హోదా లేకపోయినా సచివాలయంలోని మంత్రి ఛాంబర్లో ఇటీవల కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సమీక్ష నిర్వహించారు. సంగారెడ్డి జిల్లాకు చెందిన సదాశివపేట, సంగారెడ్డి మున్సిపాలిటీ అధికారులు, ప్రజారోగ్య విభాగం అధికారులతో ఈ సమీక్షను నిర్వహించారు. అయితే ఈ ఘటనపై విమర్శలు వచ్చిన నేపథ్యంలో చీఫ్ సెక్రటరీ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు వార్తలు వచ్చాయి. రాష్ట్ర సచివాలయంలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఛాంబర్లో కూర్చొని అధికారులతో రివ్యూ చేయడం ఏంటనే ప్రశ్నలు లేవనెత్తారు. సమావేశానికి ఎవరి అనుమతితో వెళ్లారని కలెక్టర్ కూడా ఆరా తీసినట్లు సమాచారం. ఇక ఈ విమర్శలపై స్పందించిన జగ్గారెడ్డి సెక్రటేరియట్లో ప్రజల కోసం రివ్యూ మీటింగ్ పెడితే తప్పేంటి అని ప్రశ్నించారు. నేను ప్రతిపక్షంలో ఉన్నా ప్రభుత్వంలో ఉన్న మొగోడిని, మీరు సోషల్ మీడియాలో ఎన్ని పోస్టులు వేసుకున్నా రివ్యూ మీటింగ్లు పెడతా అంటూ జగ్గారెడ్డి స్పందించారు.
ఏముంది, నేను అపోజిషన్లో ఉన్నా మొగోన్నే, రూలింగ్లో ఉన్నా మొగోన్నే. విన్నావా? నేను చేస్తా, మీరు ఎన్నైనా వేసుకోండి, అట్లా ఇంకెన్ని వేస్తారో చేసుకోండి. నేను సెక్రటరియట్లో కూర్చొని దంద చేస్తే నువ్వు వేయాలి, కానీ నీళ్ళ కోసము పబ్లిక్ కోసం నేను రివ్యూ చేస్తే ఎవడన్నా వేస్తాడా? ఎవడన్నా ఆయన మీ సోషల్ మీడియాకు ట్రైనింగ్ ఇచ్చింది?
శ్రీశైలం అడవుల్లో అర్ధరాత్రి అటవీ సిబ్బందిపై దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. శ్రీశైలం టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి తన అనుచరులతో కలిసి అటవీ సిబ్బందిని బంధించి కార్లలో తిప్పుతూ దాడి చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇదే విషయాన్ని అటవీ సిబ్బంది కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడంతో పాటు సాక్ష్యాలు కూడా విడుదల చేశారు. దీంతో డిప్యూటీ సీఎం, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే బుడ్డాపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కేసు పెట్టాలని ఆదేశించారు. అయితే ఈ వ్యవహారంలో పోలీసులు మాత్రం టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిని ఏటూగా మాత్రమే పెట్టి జనసేన నేత అశోక్ రౌత్ను మాత్రం ఏ వన్గా పెట్టి కేసు నమోదు చేశారు. దీంతో ఈ వ్యవహారం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక ఇద్దరి నిందితులపై బెయిల్ వచ్చే విధంగా కేసులు పెట్టడంపై చర్చ రాజుకుంది. ఆంధ్రప్రదేశ్ అధికార వైసీపీ మరోసారి తన బీజేపీ అనుకూల వైఖరిని బయటపెట్టుకుందని, ఆ పార్టీ బీజేపీకి బి టీంగా పనిచేస్తుందన్నది మళ్లీ రుజువైందని A P Congress chief Y S Sharmila విమర్శించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించడం ద్వారా వైసీపీ అసలు రంగు బయటపడిందని ఆమె ఆరోపించారు. ఈ విషయంపై ఆమె ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ముసుగు మళ్లీ తొలగిందని అన్నారు. లోపలున్న కషాయ కండువా మరోసారి బయటపడిందని, మోదీకి దత్తపుత్రుడే అని రాష్ట్ర ప్రజలకు కుండబద్దలు కొట్టినట్లు అర్థమైంది అంటూ జగన్పై విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో ప్రతిపక్షం ముసుగులో ఉన్నది కూడా మోడీ ప్రతిపక్షమేనని స్పష్టమైందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి, ముఖ్యంగా రాజధాని అమరావతి నిర్మాణ పనులే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఆగస్టు ఇరవై ఒకటిన జరిగిన మంత్రివర్గ సమావేశం పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేసింది. సచివాలయంలో జరిగిన ఈ సమావేశంలో మొత్తం ముప్పై మూడు అజెండా అంశాలపై చర్చించి వాటన్నిటికీ కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అమరావతిలో మౌలిక వసతుల కల్పనకు భారీగా నిధులు కేటాయించారు. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్కు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఢిల్లీ జాతీయ రాజధాని ప్రాంతాలలో ఉన్న వీధి కుక్కల బర్త్ కంట్రోల్ ఆపరేషన్లు చేసి వదిలేయాలంటూ దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆగస్టు ఇరవై రెండున ఆదేశించింది. వీధి కుక్కలను ఉంచేందుకు శాశ్వత షెల్టర్ జోన్లను ఏర్పాటు చేయాలని ఇటీవల ఇచ్చిన ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు కీలక మార్పులు చేసింది. అయితే ప్రజలను కరిచే స్వభావం కలిగిన రేబీస్ వ్యాధిగ్రస్త కుక్కలకు మాత్రమే వ్యాక్సినేషన్ చేసి షెల్టర్ జోన్లలో ఉంచాలని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice Vikram Nath, justice Sandeep Mehta, justice N V అంజారియాలతో కూడిన ఈ త్రిసభ్య ధర్మాసనం గతంలో ఇచ్చిన ఆదేశాలను సమీక్షించి ఈ మేరకు కొత్త ఆర్డర్స్ జారీ చేసింది. తమిళ సినీ హీరో, తమిళగ వెట్రి కజకం పార్టీ అధ్యక్షుడు విజయ్ నిర్వహించిన రెండవ మహానాడు విషాదకరంగా మారింది. ఆగస్టు ఇరవై ఒకటిన మదురైలో జరిగిన ఈ భారీ సభకు అభిమానులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. అంచనాలకు మించి వచ్చిన జనసందోహం కారణంగా సభా ప్రాంగణంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. సభకు సుమారు నాలుగు లక్షల మంది హాజరైనట్లు అంచనా. అయితే అకస్మాత్తుగా ఏర్పడిన తోపులాటలో అనేక మంది కుప్పకూలిపోయారు. ఈ తొక్కిసలాటలో నాలుగు వందల మంది పైగా అస్వస్థకు గురయ్యారు. వారిని సమీప ఆసుపత్రులకు తరలించారు. అందులో ఒకరు మృతి చెందగా కనీసం పన్నెండు మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు.
భారత్ చైనా సరిహద్దు ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇరు దేశాల మధ్య ఒక కీలకమైన సానుకూల పరిణామం చోటు చేసుకుంది. దాదాపు ఐదేళ్ల విరామం తర్వాత హిమాలయ ప్రాంతంలోని మూడు కీలక వాణిజ్య మార్గాలను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించాయి. ఈ మేరకు వాణిజ్య కేంద్రాలు తెరుచుకున్నాయి. ఈ నిర్ణయం సరిహద్దు ప్రాంతాల ప్రజలకు, టిబెట్ ఆర్థిక వ్యవస్థకు, ఇరు దేశాల సంబంధాలకు ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఇటీవల ఢిల్లీలో పర్యటించిన చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యూతో జరిగిన చర్చల సందర్భంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. భారత్తో వాణిజ్య సంబంధాలపై అమెరికా మరోసారి తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. భారత దిగుమతులపై యాభై శాతం భారీ సుంకాలను విధించడానికి సిద్ధమవుతున్న తరుణంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య సలహాదారుడు పీటర్ నవారో సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ను టారిఫ్ల మహారాజ్ అని అభివర్ణిస్తూ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తూ లాభాలు గడిస్తోందని అక్కసు వెళ్లగక్కారు. వైట్ హౌస్ వెలుపల విలేకరులతో మాట్లాడుతూ ముందుగా ప్రకటించినట్లే భారత్ దిగుమతులపై అదనపు సుంకాలు ఆగస్టు ఇరవై ఏడు నుంచి ఖచ్చితంగా అమల్లోకి వస్తాయని స్పష్టం చేశారు. రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ముందు భారత్ దాదాపుగా రష్యా నుంచి చమురు కొనేది కాదు. ఇప్పుడు ఆ వాటా ముప్పై ఐదు శాతానికి పెరిగిపోయింది. ఇది కేవలం అవసరాల కోసం కాదు, ఇదొక లాభార్జన పథకం. రష్యాకు డబ్బులు రష్యాకు డబ్బులు చేరవేసే మార్గం అని ఆయన తీవ్రంగా విమర్శించారు. అమెరికా ప్రభుత్వం వలస విధానాలపై మరో కఠిన నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే చెల్లుబాటులో ఉన్న ఐదు పాయింట్ ఐదు కోట్ల మంది విదేశీయుల వీసాలను సమీక్షిస్తున్నట్లు అమెరికా విదేశాంగ శాఖ ఆగస్టు ఇరవై ఒకటిన సంచలన ప్రకటన చేసింది. ఈ సమీక్షలో ఎవరైనా వీసా నిబంధనలు ఉల్లంఘించినట్లు తేలితే తక్షణమే వారి వీసాను రద్దు చేయడమే కాకుండా వారు అమెరికాలో ఉంటే దేశం నుంచి బహిష్కరించే ప్రక్రియను ప్రారంభిస్తామని స్పష్టం చేసింది. కాగా నిరంతర పరిశీలన పేరుతో చేపట్టిన ఈ భారీ ప్రక్రియలో భాగంగా వీసాదారులందరి రికార్డులను నిశితంగా తనిఖీ చేయనున్నారు అమెరికా అధికారులు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu Now. This is Chaitanya signing off.